కన్నబిడ్డతో పాటు భర్తను పోగొట్టుకున్న ఒంటరి మహిళ తన జీవితానికి ఆసరాగా ఉంటాడనుకుని పెళ్లి చేసుకున్న పాపానికి నిండా మునిగింది. ఈ ఘటన చిత్తూరు జిల్లాలో చోటు చేసుకుంది. భార్య బతికుండగానే నకిలీ డెత్ సర్టిఫికేట్తో ఆమెను రెండో పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత రిజర్వ్ బ్యాంక్ పేరుతో ఈమెకు కుచ్చుటోపీ పెట్టాడు. తాను మోసపోయానని తెలుసుకుని చిత్తూరు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసింది బాధితురాలు. చిత్తూరు జిల్లా రామకుప్పం మండలం రాజుపేటకు చెందిన నాగమణికి బెంగళూరుకు చెందిన వెంకటప్పరెడ్డితో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వివాహమైంది. వీరికొక కుమారుడు. పదిహేనేళ్ల క్రితం నాగమణి కొడుకు రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. ఆ షాక్ నుంచి కొద్దిగా కోలుకుంటూ ఉండగానే పది సంవత్సరాల క్రితం భర్త వెంకటప్పరెడ్డి అనారోగ్యంతో మృతి చెందాడు. భర్త కొడుకు చనిపోవడంతో నాగమణి ఒంటరిగా మిగిలారు. శేష జీవితంలో తనకు తోడు కోసం భార్య చనిపోయి పిల్లలు లేని వారిని పెళ్లి చేసుకోవాలని పెళ్లిళ్ల బ్రోకర్లను సంప్రదించింది. ఈ క్రమంలోనే చిత్తూరుకు చెందిన బ్రోకర్ జమునను సంప్రదించి సంబంధాలు చూడమంది నాగమణి. జమున ద్వారా నాగమణి వివరాలు సేకరించిన బంగారుపాలెం మండలం శేషాపురానికి చెందిన శివప్రసాద్ నాగమణిని ఫోన్ ద్వారా సంప్రదించాడు. తన భార్య చనిపోయిందని, తనకు పిల్లలు కూడా లేరని నమ్మబలికాడు. తన భార్య కరోనాతో చనిపోయినట్లు నకిలీ డెత్ సర్టిఫికేట్ కూడా క్రియేట్ చేసి ఆమెకు చూపించాడు. తనలాగే కుటుంబం లేకుండా ఒంటరి జీవితం అనుభవిస్తున్నాడని భావించి శివప్రసాద్ను పెళ్లి చేసుకుంది నాగమణి. అయితే కర్ణాటకలోని బంగారు తిరుపతి దేవాలయంలో వీరిరువురు కూడా రెండు వేల ఇరవై రెండులో పెళ్లి చేసుకున్నారు. కొన్ని రోజులు సజావుగా సాగింది వీరి జీవితం. ఆ తర్వాత ప్లాన్ ని అమలు చేశాడు శివప్రసాద్. పదిహేడు వందల కోట్లు మెల్లగా శివప్రసాద్ తన ప్లాన్ అమలుకు సిద్ధమయ్యాడు. తనకు పదిహేడు వందల కోట్ల రూపాయలు ఆర్బీఐ నుంచి రావాల్సి ఉందని ఆమెకు మాయమాటలు చెప్పాడు. ఆర్బీఐ నిధులు విడుదల చేయాలంటే పదిహేను కోట్ల రూపాయలు ట్యాక్స్ రూపంలో ముందస్తుగా చెల్లించాలి అన్నాడు. ఆమెకు మాయమాటలు చెప్పి నాగమణి బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు.
ఒక కొడుకు పుట్టిండే, కొడుకు యాక్సిడెంట్లో తీరిపోయా.
ఆ! ఆ!
తర్వాత రెండు నాళ్ళకి మా ఆయన చచ్చిపోయారు, జి వెంకటరెడ్డి అన్న.
హ్మ్. హ్మ్.
తర్వాత నేను ఒంటరిగా ఉంటాను అన్నాక నాకే ఒక భర్త కావాలనేసి బ్రోకర్కి చెప్పింటే అన్న.
హ్మ్.